Hi అండి, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel. ఈరోజు మనం చేసుకో ఈ యొక్క కర్రీ అండి, baby corn masala కూర చేస్తున్నాను నేను. ఇదిగోండి baby corn నేను ఒక పావు మూడు వందల గ్రాములు అలా తీసుకున్నాను. ఈ మూడు వందల గ్రాముల్ని కట్ చేసుకొని నేను ఎలా కట్ చేయాలో కూడా చూపిస్తాను. ఇదిగోండి baby corn ఇవి ఉన్నాయి కదా, ఇలా తీసుకోవాలి. ఇలాగా క్రాస్గా మీకు నచ్చిన ఎలాగా కట్ చేసుకోవాలో అలా కట్ చేసుకోండి. నచ్చినట్టుగా కట్ చేసుకోండి. ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసుకోండి, బాగుంటుంది. baby corn చాలా హెల్దీ ఫుడ్ అండి ఇది. ఇది అస్తమాను కూడా దొరకదు, మార్కెట్లో అయితే ఉంటుంది. ఇదిగోండి ఈ షేప్లో నేనైతే ఈ షేప్లో ఇలా కట్ చేస్తున్నాను. మీరు కూడా ఇలా కావాలంటే ఇలా కట్ చేసుకోండి. క్రాస్గా లైన్గా కట్ చేసుకోవాలన్నా కట్ చేసుకోవచ్చు. ఇలా షేప్ కట్ చేస్తే ఏమవుతుందంటే చాలా స్టైల్గా నీట్గా చాలా బాగుంటుంది చూడటానికి. ఇలా కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్న వాటిని, ఇవి చాలా సెన్సిటివ్గా ఉంటాయి కాబట్టి మనం చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్నవి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టేసుకొని ఒక గ్లాస్ నీళ్ళు, ఈ గ్లాస్ నీళ్ళు పోసేస్తే ఈ నీళ్లు మరిగిన తర్వాత మరిగిన నీళ్ళల్లో ఇవి వేసుకోవాలి. ఇవి ఇవి మరిగేటప్పుడు, ఈ ముక్కలు మరిగేటప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. వాటర్ మరుగుతున్నాయి. వాటర్ మరుగుతున్న నీళ్ళల్లో ఇదిగోండి ఈ ముక్కలు వేసుకోవాలి. ఇలా కొంచెం ఇలాగా అనేసుకోవాలి. అది మరుగుతుండగా చిటికెడు ఒక హాఫ్ స్పూను అంటే ఒక చిటికెడు ఉప్పు వేసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే పసుపు వాటికి ముక్కలు కూడా పడుతుంది. ఒక చిటికెడు పసుపు పసుపు వేసుకుంటే అవి ఎగటగా ఉండటం, కొంచెం ఆ స్మెల్ కూడా అదంతా కూడా ఏమైనా డస్ట్ గట్లా ఏమైనా ఉంటే కనుక అది పోతుంది. ఇది కనీసం ఫిఫ్టీ సెవెంటీ పర్సెంట్ ఇది ఉడకాలండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికి ఉడికితే సరిపోతుంది. పూర్తిగా ఉడికితే ఏమవుతుందంటే ఈ మొక్క కొంచెం మెత్తగా ఉండి ఆ బేబీ కార్ను బేబీ ఉన్నాయి కదా అవన్నీ కూడా ఇలాగా విడిపోతూ ఉంటాయి. ఆ గింజలన్నీ కూడా బయటకు వస్తూ ఉంటాయి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికితే సరిపోద్ది. ఉడకనిద్దాం ఫిఫ్టీ పర్సెంట్.
అది ఉడికినాయో లేదో ఒకసారి చూసుకోవాలండి. ఇలాగ మెత్తగా ఉడకకూడదు, ఫిఫ్టీ పర్సెంట్ ఉడకాలన్నాం కదా. చూడండి, ఇలా ఉడికిపోయాయి. ఇంకా దీన్ని స్టవ్ ఆపేసేసి మనం వేరే గిన్నెలో తీసేసుకోవాలి. వేరే గిన్నెలు అంటే వేరే గిన్నెలో ఈ బౌల్లోనే వాటర్ తీసుకొని ఈ బౌల్లోనే ఇలాగ వాటర్లో వేసేసుకుంటే ముక్క చెదిరిపోదు, కూర మనం ఉడికేటప్పుడు కూడా విడిపోదు, చాలా చక్కగా ఉంటుంది. ఉప్పు వేసుకున్నాము, ఎందుకంటే ముక్కకి కొంచెం పడుతుంది. పసుపు వేసాము స్మెల్ పోవడానికి. ఫిఫ్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ఇలా ఉడికించుకుంటే బాగుంటుందండి. వీటిని మళ్ళీ మనం ఏం చేయాలంటే, ఇవి ఇలాగున్నాయి కదా, వీటిని ఏం చేయాలంటే ఒక బౌల్లోకి వేరే గిన్నెలోకి ఇలా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకోవాలండి. ఎందుకంటే చన్నీళ్ళలో వేసుకున్నాం కాబట్టి మనం కూర వండుకునేటప్పుడు కూడా ముక్క విడిపోకుండా చెదిరిపోకుండా చాలా నీట్గా చక్కగా వస్తుంది. మళ్ళీ గిన్నె పెట్టుకున్నాము. ఒక మూడు స్పూన్లు ఆయిల్, మీకు ఎంత ఆయిల్ కావాలంటే అంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్లో ఒక కప్పు ఉల్లిపాయలు. ఈ ఉల్లిపాయలు బాగా వేగ వేగాలి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేగితేనే ఈ బేబీ కార్న్ టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటుందండి. ఇలా వేగుతూ ఉండాలి. మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ ఉల్లిపాయలు ఉల్లిపాయ ముక్కలు వేగాలి. ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్లో వచ్చేస్తున్నాయండి వేగేటప్పుడే. ఇప్పుడు మనము జీలకర్ర ఒక స్పూను జీలకర్ర పౌడరు, ఒక స్పూను జీలకర్ర పౌడర్, మనం కచ్చాబెచ్చగా దంచుకున్న ధనియాల పౌడరు ఒక స్పూన్ అండి, అల్లం పేస్ట్ ఒక స్పూను, టమాటా పేస్ట్ టమాటా పేస్ట్ ఒక కాయ నేను తీసుకున్నాను, ఇది పెద్దది కాబట్టి ఒకటి తీసుకున్నాను టమాటా పేస్ట్. ఇలా ఒకసారి ఇలా తిప్పేసుకోవాలి, ఎందుకంటే అల్లం పేస్ట్ వేసుకున్నాం కాబట్టి సువాసన చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. బేబీ కార్ను ఇలానే చేసుకోవాలి, ఇలా చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది.
మీకు సరిపడంత కారము ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసాను. ఎందుకంటే మీకు ఫస్ట్ నేను ముక్కల్లో వేసి ఉడికించాను కాబట్టి మనకు అది సరిపోతుంది. పసుపు కూడా ముక్కల్లో వేసాం కాబట్టి ఒక అర స్పూను పసుపు వేసుకున్నాము. ఒకసారి ఇలా తిప్పుకోవాలి. ఆయిలు ఆ ఆయిల్ అంతా ఆ నూనె అంతా పైకి ఇలా తేలుతూ ఉండాలి. తేలే అంతవరకు ఇలా తిప్పుతూనే ఉండాలి. జీడిపప్పు పలుకులు ఒక పది అండి, పది పలుకులు తీసుకోండి. జీడిపప్పు పేస్టు రెండు పచ్చిమిరపకాయలు ఇలాగా ఇలా విరగదీసైనా వేసేసుకోవచ్చు. కరివేపాకు రెండు రెమ్మలు, ఇవి కూడా వేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుందండి, రుచిగా ఉంటుంది. హెల్త్కి చాలా మంచి ఫుడ్ ఇది. ఎంత మంచి ఫుడ్ అంటే మీరు ఒకసారి ట్రై చేయండి. ఎంత మంచి ఫుడ్ అంటే విటమిన్స్ ఉన్నాయి, కాల్షియం ఉంది. ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా ఇలానే వేసుకోవాలి. ఇలా తిప్పుకుంటూ ఉండాలి ఒకసారి, ఎందుకంటే ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది. ఆయిల్లో ఈ పేస్ట్లన్నీ కూడా ఇలాగ ఫ్రై అవుతూ ఉండాలి. ఫ్రై అయితేనే కదా ఆ కూరకి టేస్ట్, ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్. ఎన్నో విటమిన్స్, ఎన్నో క్యాలరీలు, వీటిలో ఎన్నో గుణాలు ఉన్నాయండి. మనం సరిగ్గా పట్టించుకోం, కానీ కూర చేస్తే చాలా సూపర్. మామూలుగా ఈ బేబీ కార్ను ఇది పెద్దది అవుతుంది. పెద్దదైనప్పుడు మనం ఏం చేస్తామంటే స్వీట్ కార్న్ లాగా ఉడకపెట్టుకుంటాము. మామూలుగా నిప్పుల మీద కాల్చుకొని బయట రోడ్డు మీద తింటూ ఉంటాం కదా, అది మొక్కజొన్న పొత్తు అవుతుంది పెద్దదైతే. చూడండి ఆయిల్ వచ్చేసింది నాకు. ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాను కదా, మిక్సీ పట్టుకున్న వాటరు ఇవి జీడిపప్పు వాటరు, ఇవి వేస్ట్ చేయకోకుండా ఇలా పోసేసుకోండి. ఇలా పోసేసుకున్న తర్వాత ఒక్కసారి అటు ఇటు తెరలాలి. ఒక్కసారి తెరులితే అప్పుడు మనం తెరిలిన తర్వాత ముక్కలు వేసుకోవాలి. చూడండి ఉడుకుతుంది. అప్పుడు మనం ఈ ముక్కలు వేసేసుకుందాము. మనకి వాటర్ సరిపోతాయి.
దీన్ని రైస్లో కానీ మన చపాతీ, రోటీ మామూలుగా కూడా అసలు మామూలుగా కూడా ఇలా తినేసేయచ్చు. చాలా బాగుంటుందండి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉడకనిద్దాం. ఉడకనిచ్చేసి మూత పెట్టేసేసి మన కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఆపేసేద్దాం. సగం బద్ద నిమ్మకాయ బద్ద సగం పిండుకోవాలండి. ఇలాగా పిండుకుంటే దీని టేస్ట్ బాగుంటుంది. కొంచెం అటు ఇటు ఇలా తిప్పుకున్నాక మూత పెట్టేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించాలి, స్లిమ్లో ఉడికించుకోవాలి. ఈ రెసిపీ అయిపోయిందండి. ఈ కూర baby corn masala కూర చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. baby corn masala కూర అయిపోయిందండి. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకున్నాము, ఎందుకంటే ఆయిల్ అంతా కూడా చక్కగా పైకి వచ్చేసింది. కొత్తిమీర వేసుకుని ఇలా ఇలా గా గార్నిష్ చేసుకోవాలి. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి, హెల్త్ కూడా చాలా మంచిది. మీరు తప్పక ఈ రెసిపీని చేసుకుంటారని ఎంతో నేను ఆశపడుతున్నాను. సూపర్. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నానండి. baby corn masala కూర రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా చాలా సూపర్ అయిన రెసిపీ అండి ఇది. ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. రైస్లో చాలా బాగుంటుందండి. హెల్తీ ఫుడ్. ఈ ఫుడ్ని మీరు కంపల్సరిగా మీరు ఎంతో రుచికరమైన baby corn కాబట్టి చాలా మంచిదండి హెల్త్కి. మీరు కంపల్సరిగా ఇది చేసుకుంటారని నేను ఎంతో ఆశపడుతున్నాను. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక రెసిపీతో మరొక కూరతో మీ ముందుంటాను. ఓకే అండి, ఉంటా మరి. Okay, tata, bye.